ఫ్రెండ్స్, చందు అన్న చేసిన చేపల పులుసు తినాలంటే అదృష్టం ఉండాలి. మేము అదృష్టం చేసుకున్నాం ఈరోజు. మీరందరూ చందు అన్న చేసే వంటలు చాలా చూసుంటారండి, వంట వీడియోస్. బట్ చందు అన్న స్వయంగా చేసిన కర్రీస్ ఏదైనా సరే, పచ్చడైనా కానీ తినాలంటే అదృష్టం ఉండాలి. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట.
నిన్న ఎగ్
అసలు ఒకసారి
ఏమైందమ్మా?
పచ్చిమిర్చి అంతే, వాటితోనే ఎంత బాగా చేశారు.
అల్లం లేకుండా ఖరీదైన చేపల పులుసు.
ఎగ్ నిన్న ఎగ్ ఫ్రై చేశాడు అన్న. అసలు అన్న నిన్న నైట్ దాంట్లో పసుపు లేదు, కారం
దీనికి మెయిన్ కావాల్సిన మెంతులు,
అంతే.
లేదు, ఏ చికెన్ మసాలా లేదు, ఏ ధనియాల
జీలకర్ర.
కానీ ఇంకా దగ్గర అయితే
పొడి లేదు.
మేమైతే నాన్న గడ్డంతా వేసి కలుపుతున్నాం
బాగుంటుంది ఇంకా, కానీ పులుసు సరిపోదు మీకు అని.
ఇదే బాగుంది, బాగుంది, ఇదే బాగుంది.
దాంట్లో.
బోరు పులుసే బాగుంటుంది.
నిమ్మకాయ పిండి బాగుంటే వేసుకోవచ్చు.
నేను
రేపటికైతే ఇంకా సూపర్గా ఉంటుంది.
రేపు ఉండదుగా అయితే.
అవును మనకి
సో కొంచెం పులుపు తక్కువైంది, మీరు ఎలా తింటే నాకు తెలియదు. కానీ అల్లం వెల్లిపాయలు వేసుకోకుండా చేసిన పులుసు.
మీరు ఎలా చేసినా బాగుంటుందిలే అన్నయ్య.
మనం జర్నీస్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే
అమ్మ కూడా అల్లం వెల్లుల్లిపాయ వేయదన్నయ్య.
వేయరు, ఎందుకంటే అల్లం వెల్లిపాయలు వేస్తే చికెన్ చేపల పులుసు ఒకేలా ఉంటుంది. సో అందుకని వేయను నేను.
మెంతులు మెయిన్ దీనికి, మెంతులు జీలకర్ర పొడి.
ఉప్పు వేసుకుంటే కమ్మగా ఉంది.
ఎన్ని ఉల్లిపాయలు వేసారమ్మా?
ఇదిగోండి మా రాధ రెడీగా ఉంది
ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డ ఒకటి వేసాను,
తినడానికి.
వేసావా?
కూర్చో.
ఎక్కువ ఉల్లిగడ్డలు వేసినా తీయగా వద్దని వేయను.
బాగుండదు, బాగుండదు, చప్పబడిపోతుంది.
ఈసారి నేను వదినమ్మ పిల్లల్ని మిస్ అయిపోయాను, చూడకుండా వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాక చూసాను నేను.
<laughs>
నాకు ఇంకా
బాగేంది.
ఓకే,
చూసే అదృష్టం కలగలే.
సార్ చూద్దాం, హైదరాబాద్ వద్దు నేను
అన్నయ్యనైతే చూశాను, అన్నయ్య వంట కూడా తినేశారు.
మీరు ఎప్పుడు వస్తారండి హైదరాబాద్కి? రేపా ఈరోజు?
చెప్పలేను.
Okay friends, bye bye.
అమ్మ టేస్ట్ చేసుకోవడం మీరు ప్లేట్
Bye bye.
మీరు కూడా
వేసుకోండి వదినే.
నాకు
అప్పుడప్పుడు చేపల కూర అన్నయ్య చేసిన స్టైల్లో
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
మీరు వేయండి.
చూడండి.
Thank you so much.
Super super ఉంది.
అత్తిని రా, దాని ముళ్ళు తక్కువ ఉంటాయి.
ఓకే,
అన్నం పెట్టుకో.
టేస్ట్ చూసారమ్మా ఎలా ఉంది?
బాగుంది, బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఏడా అదృష్టం, ఎంతమంది ఇంకా అందరూ వచ్చేస్తారు, బయట క్యూ కడతారు సార్ ఒక ముద్ద.
అల్లం లేకుండా చేపల పులుసు
YDTV short వీడియోస్లో పెడతాను, 1 minute వీడియోనే చూడండి.
చూడండి,
YDTV ట్రెండింగ్లో పెడతా.
చూడగలరే కానీ మీ వంటలు తినలేరుగా.
ఎందుకు తినలేరు? ఇంట్లో వాళ్ళు కూడా అదే విధంగా చేసుకొని తింటే తినగలరు.
అబ్బా
అలాంటి వంట, లాంటి వంట
కానీ అన్నయ్య చేతులతో స్వయంగా చేసింది మాత్రం మేమే తింటాం.
నాకు కూడా హ్యాపీగా ఉంది, నా వంట తింటున్నారు కాబట్టి.
బాగుంది, నిజంగా బాగుందమ్మా.
Thank you అన్నయ్య, చాలా బాగుంది. ఫిష్ కూడా సూపర్ ఉంది. ఇది ఏం చేప అన్నయ్య?
చికెన్ అయినా
లాభా.
రవ్వ.
చికెన్ అయినా మటన్ అయినా బెంబేలు ఎత్తిపోతారు అల్లం వెల్లిపాయలు లేకపోతే, అల్లం పేస్ట్ లేకపోతే జనాలు.
అవును అవును.
నేనేంటంటే ఏది లేకపోయినా వెల్లిపాయలు దంచేస్తాను.
అంత టేస్టీగా చేసేది.
హ్మ్.
Okay friends, thank you so
ఇది లేదు కదా.
Thank you.
much for watching. అన్నయ్య నా గురించి ఏమన్నా రెండు మాటలు.
యా, కొద్దిగా మాట్లాడాను నేను చేపలు. సో నాని చాలా హార్డ్ వర్క్ చేస్తాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. కొందరికి సక్సెస్ తొందరగా రావచ్చు, కొందరికి లేట్గా రావచ్చు, బట్ కానీ ఖచ్చితంగా వస్తుంది. అంతవరకు మన ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
ఎస్,
సో నానిని కూడా మీ అందరు కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నానియే కాదండి, యూట్యూబ్లో టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరు కనిపించినా మీరు అందరూ ఆదరిస్తే వాళ్ళకి ఒక చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఒక రూపాయి చెయ్యి డైరెక్ట్గా ఇవ్వకపోయినా మీరు వీడియో చూసి లైక్ చేస్తే మీకు తెలియకుండా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి so please encourage them and thank you so much for watching.
కళని బ్రతికించండి, కళాకారులను ఆదరించండి.
Yes,
Bye bye.
Bye. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మేము తింటుంటే రాధకి ఆకలి అవుతుంది, అందుకే బాయ్ బాయ్.
ఇందాక నుంచి సైగ చేస్తున్నా నాకు బై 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 అని.
సరే అండి, బాయ్.
బాయ్.
ఏంటండి మీరేనా తిని రుచి చూసేది? మాకు అదృష్టం బెటరా?
ఓ నువ్వు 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 తీ వీడియో, తను టేస్ట్ చేస్తుంది.
అంతే.
కదా.
ఆ, మీరు మాత్రం తింటా ఉంటే లాస్ట్కి ఏడ మిగల్చకుండా మొత్తం తినేస్తారని నా బాధ.
కానీ కానీ
ఆల్రెడీ అయిపోతుంది ముక్కలు కూడా.
అన్నం గురించి కాదు, మీరు చేసే వంట తినకుండా అయిపోతానేమో అని.
అన్నం పెట్టించి జారిపోతుంది.
చాలు చాలండి.
ఏమనుకోకండి, కుడి చేతిలో వేసాను.
మీరు కుడి చేత్తో వేస్తే ఆడ లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపించి ఉంటుంది.
ఎడ సెల్ఫీయా కాదు, ఆయన ఎడం చేతి పెట్టడం నాకు ఎందుకో రాదు.
పెట్టు అంటే తినేటప్పుడు తప్పదు అక్కడ, అందుకనే ఒక గిన్నెలో తీసుకుని ఎవరి ఫుడ్ వాళ్ళే పెట్టుకుని.
తప్పదు, అప్పుడు తప్పదు, ఇప్పుడు వేయడానికి అవ్వదని.
మీకు కనిపించడం కోసం మళ్ళీ.
ఇటే బాగుంది ఫ్రేమ్, ఇటంతా.
అవునా? కనిపించట్లేదుగా.
లైటింగ్ ఉంది ఇక్కడ.
ఇప్పుడు ఏం చేయాలి అంటే
అన్నం ఎలా ఉంది నాన్న? మెత్తగా ఉందా ఎలా ఉందా?
బాగుందమ్మా.
ఊడవాలి బాగా.
అది కరెక్ట్.
ఎసరు కొంచెం ఎక్కువ వేసుకుని
వేడి వేడి చేపల పులుసు కమ్మగా మీరు కూడా తినాలనుకుంటే ఇంటికి రండి.
ఇంటికి రండి.
సినిమాటిక్లో తీస్తే ఇంకొంచెం కలర్ తక్కువ పడుతుంది.
అలా చెప్పామంటే ఇంకా చందన్నాలు ఇంటి బయట అంతా క్యూ కట్టిద్ది రోజు. టోకెన్ నెంబర్ 1 రెండమ్మ ఒక ముద్ద తినిపోండి.
భయపడద్దు ఇంత క్లోజ్గా వచ్చానని.
మీది ఏలూరు కదా? ఏలూరా?
ఒంగోలు అండి.
ఒంగోలా? ఒంగోలు ఏంటి ఫుడ్ స్పెషల్?
చేపలు లేదనుకుంటా,
ఒంగోలా?
అవునా?
చేపలేనా?
ఆహా, నెల్లూరులో చేపలు ఫేమస్.
నెల్లూరు చేపల పులుసు ఫేమస్.
ఒంగోలులో స్పెషల్గా ఏం లేదన్నయ్య ఫుడ్కి.
నెల్లూరు నెరజాణ ఉంది కదా,
అవును, ఒంగోలుకి ఏం లేదు,
ఒంగోలులో ఏం లేదు
అసలు స్పెషల్ ఏంటి?
నెల్లూరు నెరజాలంతే.
స్పెషలా. ఒంగోలు గిత్తలు స్పెషల్.
ఏదో ఒకటి ఉంటుంది కదా నాన్న.
ఓ ఒంగోలు గిత్త, ఓకే.
ఒంగోలు గిత్తలు అంటారు కదా, మనుషులు కూడా
మనుషులు కూడా ఒంగోలు గిత్త అంటారు.
అడుగు.
అంటారు కదమ్మా.
ఏమా తిరుపతి గిత్త.
సూపర్ ఉందనియా, చాలా బాగుంది.
Super taste.
Thank you,
అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేయకపోయినా కూడా ఎంత బాగుందని తెలుసుంటే నేను నేర్చుకునేదాన్నేమో.
తింటూ చెప్పు, తింటూ చెప్పు.
thank you so much watching అండి. Bye.
Bye bye.
Bye friends, take care, tata, see you,
ఇంతవరకు ఓపికగా చూసిన మీ అందరికీ good afternoon.
బాయ్, ధన్యవాదాలు.
Thank you.
Bye bye.
bye bye. భయపెడద్దు.
<laughs>